Hello friends, welcome back to our channel Harika sweet home. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, నేను ఇవాళ బ్రెడ్ 65 ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం మనకు కావాల్సింది బ్రెడ్ ముక్కలు, అలాగే ఆయిల్, కరివేపాకు, chilli sauce, tomato sauce. Okay, దీనికోసం ఇప్పుడు మనము ప్యాన్ పెట్టేసేసుకున్నాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకున్నాను. బ్రెడ్ని ఇలా ఒక బ్రెడ్ ముక్కని ఒక 6 పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ప్యాన్లో యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని యాడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇన్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాము బ్రెడ్ ముక్కల్ని. ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇందులోనే ఇప్పుడు కొంచెం జీలకర్ర యాడ్ చేసి జస్ట్ ఒక 2 సెకండ్స్ పాటు వేయించేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది మనకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా అప్పుడప్పుడు ఇమీడియట్లీ జస్ట్ ఒక 2 మినిట్స్లో చేసి పెట్టేయచ్చు. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే, చాలా ఎస్పెషల్లీ చాలా చాలా లైక్ చేస్తారు ఈ రెసిపీని. ఓకే, ఇందులో ఇప్పుడు మనము 1 టేబుల్ స్పూన్ చిల్లీ సాస్ని యాడ్ చేశాను. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ టమాటా సాస్. ఇప్పుడు ఇవి రెండు వేసుకున్న తర్వాత ఓకే, ఇప్పుడు మనకి సాసెస్ మొత్తం కలిపేసేసుకున్నాం కదా. ఇందులో ఒక half table spoon vinegar add చేశాను, చిన్న టేబుల్ స్పూన్ వెనిగరు. ఇప్పుడు వెనిగర్ని, టమాటా సాస్ని, చిల్లీ సాస్ని అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో half table spoon chaat powder, half table spoon garam masala powder add చేశాను. మీకు ఇష్టం గరం మసాలా పౌడర్ స్పైసెస్ ఇష్టం లేకపోతే ఓన్లీ చాట్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ స్పైసెస్ మొత్తం కలుపుకున్న తర్వాత బ్రెడ్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బ్రెడ్ ముక్కలు మొత్తం అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న సాసెస్ మొత్తం బ్రెడ్కి పట్టేలాగా ఇలా మరి గట్టిగా ప్రెస్ చేయకండి, మొత్తం చిదునైపోతుంది. ఇలా అంత కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు జస్ట్ ఒక 1 మినిట్ పాటు అట్లా మూత పెట్టానండి. స్టీమ్కి కొంచెం మెత్తబడుతుంది బ్రెడ్. ఇప్పుడు దీన్ని మన బ్రెడ్ 65 అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి, సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి మన బ్రెడ్ 65 yummy yummy bread 65 ready అయిపోయింది. Thank you friends, thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి.